Hi, this is Amar Raja Naresh, Faculty of Bioscience from Srikakulam. మరి నిన్న రాత్రి చాలామంది ఏపీ మెగా డిఎస్సి అభ్యర్థులకు కాల్ లెటర్స్ అందాయి. NARESH BIOSCIENCE app తీసుకొని చాలామంది సార్ మీ యాప్ నాకు యూజ్ అయింది సార్ అని ఫోన్ చేయడం జరిగింది. మరి కొంతమంది విద్యార్థులు సార్ అందరిలాగే మీరు కూడా మా ఫొటోస్ మీకు పంపిస్తాం, ఆ ఫొటోస్తో చిన్న పాంప్లెట్ తయారు చేసి యూట్యూబ్లో కానీ బయట ప్రచారం చేయండి సార్, నెక్స్ట్ మీకు అడ్మిషన్స్ బాగా అవుతాయి అని చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ thank you so much. కానీ ఆ విధంగా పాంప్లెట్ వేయడానికి నా మనసు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే NARESH BIOSCIENCE యాప్లో ఓన్లీ బయాలజీ కంటెంట్ వీడియోస్ ఉన్నాయి. ఈ బయాలజీ కంటెంట్ వీడియోస్ అనేది మేజర్ సబ్జెక్ట్ అయినప్పటికీ బయాలజీ కంటెంట్ వీడియోస్ వలనే మీకు జాబ్ వచ్చింది అని నేను ప్రచారం చేయలేను. ఎందుకంటే కొంతమంది NARESH BIOSCIENCE యాప్లో వీడియోస్ తీసుకున్నారు, కొంతమంది మెథడాలజీ వేరే ఆన్లైన్ యాప్ తీసుకున్నారు, కొంతమంది ఆఫ్లైన్కి వెళ్ళి మళ్ళీ నా యాప్ తీసుకోవడం జరిగింది. ఇలా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి వేరే యాప్, ఇలా రకరకాల యాప్లు తీసుకోవడం జరిగింది. అంటే మీ విజయ సాధనలో NARESH BIOSCIENCEతో పాటు వేరే ఆన్లైన్ యాప్లు కూడా, వేరే ఆఫ్లైన్ కోచింగ్ కూడా ఉన్నాయి. కాబట్టి నా ఒక్కటి స్వార్థం కోసం నేను మీ ఫోటోలు అనేవి నేను ప్రచురణ చేయలేనని చెప్తున్నాను. మీరు క్షమించండి. కొంతమంది నాకు మీద అభిమానంతో నాకు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఒకే క్యాండిడేట్ యొక్క ఐడీలు, వాళ్ళ ఫోటోలు అనేవి నాలుగైదు ఇన్స్టిట్యూట్ వాళ్ళు వేస్తున్నారు. దాని వలన విద్యార్థుల్లో ఆ సంస్థకు కానీ ఎవరికైనా మైనస్ వస్తుందని నేను అభిప్రాయపడుతున్నాను. అంటే వాళ్ళు ఏ సంస్థకి వెళ్ళి జాబ్ సాధించారనేది పిల్లల్లో ఒక క్వశ్చన్ మార్క్గా ఉండిపోతుంది. ఇంకొక అంశం ఏంటంటే ఎవరైనా విద్యార్థులు యూట్యూబ్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఒకటి రెండు క్లాసులు చూసి నచ్చితే వాళ్ళు ఆన్లైన్ కోర్సు కానీ ఆఫ్లైన్లో కానీ జాయిన్ అవ్వడం జరుగుతుంది. అది నా నమ్మకం. NARESH BIOSCIENCE YouTube ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ మీకు నచ్చితే NARESH BIOSCIENCE online app అనేది తీసుకోండి. ప్రజెంట్ ఈ వినాయక చవితి పర్వదినాన నేను యాప్లో ఆఫర్స్ పెట్టడం జరిగింది. చాలా తక్కువ ధరకే వీడియోస్ అన్ని అందుబాటులో ఉంటాయి, గమనించండి. ఓకే కదండి.